యేసు ప్రభు చెప్తున్న మాటలు ఏంటంటే, ద్రాక్షావల్లిని నేను, తీగలు మీరు అని చెప్పాడు. ద్రాక్షావల్లి ఎవరు? దేవుడు. తీగలు మనం. అంటే ఇక్కడ ఏంటంటే, దేవుడు పరిశుద్ధుడు, దేవుడిలోనే పరలోకం ఉంది, దేవుడిలో సర్వం ఉంది అనే విషయం మనకు తెలుసు. మరి ఎందుకంటే సాతానికి నరకం ఉంది, అపవిత్రమైనది ఉంది, దానికి నరకం శాంక్షన్ అయ్యి ఉన్నదనే సంగతి తెలుసు. ఇది అందరికీ తెలియదు. కానీ దేవుడు ఎంత గొప్పవాడో సాతాను అంతా అపవిత్రమైనది. దీనికి ఉన్న నరకం మానవుడికి అంటించడానికి చూస్తుంది. ఇది ఎలాగ ఉంటుందంటే, మనకు తెలిసిన ఫ్రెండ్ ఎవడైనా జైలుకి వెళ్ళిపోయాడు అనుకోండి, వాడు ఏం చేస్తాడంటే టైం పాస్ కోసం నీతో పాటు ఇంకెవరైనా దొంగ ఉన్నాడా నువ్వేనా అంటే, ఎవరైనా అనుమానం వచ్చి చెప్పు అని అంటాడు దొంగోడికి. పోలీసులు అడగగానే నాకు పలానా కిరణ్ గారు తెలుసు అని అంటాడు. ఎందుకంటే వీళ్ళిద్దరు కలిసి మెలిసి తిరిగేవాళ్ళు. వాడు ఇక్కడికి ఈయనది వస్తే టైం పాస్ అవుద్ది, వీడికి ఒక్కడైపోయాడు కదా. ఆడి మీద అనుమానం ఉందనగా ఆడిని తీసుకొచ్చేస్తారు. దొంగతనం నువ్వు ఉన్నవాట ఆయనే చెప్పాడని, మీ ఇద్దరు ఫ్రెండ్స్ అట అని. అవును, ఇద్దరినే ఇస్తారు. ఏరా నా పేరు నువ్వు ఎందుకు చెప్పు, లోనకు నన్ను తీసుకొచ్చారు పోలీసులు అంటే, అలా కాదు నాకు టైం పాస్ లేదురా, బాగా తెలిసిన నువ్వే ఫ్రెండే కాబట్టి నీ పేరే చెప్పాను, ఇద్దరం రా సరదాగా ఉంది అంటారు. ఇక్కడ ఏంటంటే మనకి ఎవరైతే పరిచయం ఉన్నారో దొంగోడితోని కొద్ది రోజులు మనం తిరిగితే వాడి బుద్ధి మనకు వచ్చేద్దంట. మంచోడితో చెడ్డవాడు తిరిగితే మంచోడు బుద్ధి వాడికి వెళ్తుంది. ఇలా ఏంటంటే మనం కొంతమంది అందుకే దొంగలతో మన స్నేహం చేయకూడదు. ఇలా కొన్ని ఉంటాయి. అయితే సాతాను కూడాను మహాభయంకరమైన దొంగలాంటిది. అది తప్పు చేసి నరకానికి వెళ్ళింది కాకుండాను మానవుడిని కూడా తీసుకెళ్ళి నరకపాత్రుడు చేయడం దాని ప్లాన్. అయితే దేవుడు ఏంటంటే దానికి నరకం ఉందని సంగతి తెలుసు. దేవుడు మానవ శరీరం ధరించుకుంటూ ఈ భూలోకంలో పుట్టి పరిశుద్ధతగా ఆయన జీవించాడు. ఆయన పరిశుద్ధాత్మ పొంది బాప్తిసం తీసుకున్న తర్వాత ఆయన యేసుప్రభు ఒడ్డెక్కిన తర్వాత సాతాను ఆత్మ చేత అరణ్య ప్రదేశంలోకి కొండ మీదకి తోడుకుని పోయింది. ఈ లోకరాజ్యాన్ని నేను ఎంత ఇస్తాను, నా కాలు మీద పడు, నీకు ఈ రాళ్ళు రొట్టెలు చేసుకుని తినగలవు కదా అని రెచ్చగొట్టింది. ఎందుకంటే ప్రజల్ని రక్షించడం కోసం ఆయన ఈ భూలోకానికి వచ్చాడు. ఈ ఒక ఉపవాసము ఇవంతా ప్రార్థన ఈ బాప్తిసం అంతా పాడు చేయాలి దాని ఉద్దేశం. అది ఎలాగో నరకంకి వెళ్తుంది. ఇదిగో ఈ రాళ్ళు రొట్టెలు చేసుకుని తినగలవు కనుక నువ్వు తినే అంటది. కానీ ప్రభువు తినడు. అలాగా ప్రభువు మాట అంటాడు, దేవుడు మనుషుడు రొట్టె వలన కాదు కానీ దేవుడు నోటి నుంచి వచ్చే మాట వలన జీవించగలడు అని చెప్పాడు. పో సాతాను అనగానే వెనక్కి అడుగేసింది.
దేవుడు మాట వల్లే భూమి ఆకాశాలు సృష్టించాడు, అది గుర్తుపెట్టుకోవాలి. అంతేగాని ఈ రాళ్ళు రొట్టెలు చేసుకుని తిని ఇవి చిల్లర మల్లర కావు. ఏలియాకి కాకుల ద్వారా ఆహారం పంపించాడు. ఆహారం లేని కాకులు మాంసం తీసుకెళ్ళి ఆయనకి ఇస్తే తిన్నారంట ఏలియా గారు. అలాగే ఇశ్రాయేలీయులు ఐగుప్తు సముద్రం దాటి వచ్చినప్పుడు అక్కడ మన్నా కురిసినప్పుడు తిన్నారు. మన్నా తేనెలాగా, అది దీనిలాగా ఉంటుంది, ఏంటిది, జున్నులాగా తిన్నారు. అలాగే పూరిడి పిట్టలు దేవుడు సాయంకాలం ఓర్లెట్ చేసి అవి తిని బ్రతికారు. వాళ్ళందరూ పంటలు పండించి తిన్నారా? కాదు, దేవుడు ఇచ్చాడు. దేవుడు మాట వల్ల అన్నీ అయిపోతున్నాయి. అయితే ఇక్కడ ఏంటంటే ద్రాక్షవల్లి నేను, తీగలు మీరు అంటాడు దేవుడు. ఆయన మనము ద్రాక్ష అంటే ఒక చెట్టు పాదుగానే ఉంది, ఆనప చెట్టు కానీ ఏదైనా, దాని కాయ మనం మధ్యలో ఏరు కట్ చేసామంటే కాయ ఎండిపోద్దండి. దాన్ని కనెక్ట్ అయ్యి ఉంటేనే ఇది పచ్చగా ఉంటుంది. మీదని చెట్టు అంత చిగురు ఉండి దాని కనెక్షన్ ఒక ఇలా కలిసి ఉంటేనే కాయ పెద్దదవుతుంది, బలం ఉంటుంది. అది కట్ చేసామనుకోండి ఏరు, ఈ కాయ ఎండిపోద్ది. అలాగే దేవుని యందు మనం ఉండి మనం చనిపోయిన ఏదైనా దేవునిలోకి చేరిపోవాలంటే ఆయనకు అంటూ ఉంటూ వాక్యం ద్వారా, పరిశుద్ధత ద్వారా, దేవుని మాటల ద్వారా అంతను క్రైస్తత్వంగా నిజాయితీగా నీతిగా నడిచినప్పుడు ఆయనలోన మనం కనెక్ట్ అయ్యి ఉంటాం మనం. అందుకే ద్రాక్షవల్లి నేను, తీగలు మీరు అన్నాడు. నాలో అంటి ఉంటేనే మీరు ఫలిస్తారు, నాలో అంటి లేకపోతే మీరు ఫలించరు అన్నాడు. దేవునికి స్తోత్రం. Thank you.